Hi guys, welcome back to my channel. It's me Deepika official. మన ట్రెడిషనల్లో ఎన్ని రకాల స్నాక్స్ ఉన్నా సరే ఆలు బజ్జీకి అండ్ మిర్చి బజ్జీకి అలానే పకోడీస్కి మాత్రం ఎప్పుడు క్రేజ్ అలానే ఉంటుంది. ఎందుకంటే వాటి టేస్ట్ అలాంటిది. పెద్ద హడావిడి లేకుండా ఈజీగా వాటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పిండిని కలిపేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం శనగపిండి వేసుకోవాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అయితే ఉన్నారో దాన్ని బట్టి మీరు పిండి అయితే తీసుకోండి. దీనికి ప్రత్యేకంగా కొలతలు అయితే ఏముండవు, చూపిస్తున్న మెజర్మెంట్స్లో కలుపుకుంటే సరిపోతుంది. పిండి తీసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా, అలానే కొంచెం కారం కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ కూడా వేసి వన్ వే డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే ఒక అరటికాయ తీసుకుని దాంతో మీకు రెసిపీ చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే నీట్గా అరటికాయకున్న పీల్ మొత్తం తీసేసుకుని తర్వాత టూ పీసెస్ లాగా కట్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని సన్నగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. మనం ఉప్పు నీటిలో వేయాల్సిన అవసరం ఏమి ఉండదు, ఎందుకంటే వెంటనే మనము బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. సో స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ముక్కల్ని తీసుకుని పిండిలో డిప్ చేసుకోవాలి. పిండిలో డిప్ చేసుకుని దానికి ఉన్న ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటుందో దాన్ని అయితే ఇలా సైడ్స్కి రాసేసి మనం ఆయిల్లో వదిలేయడమే. ఆయిల్ హీట్ అయిందో లేదా అని చెప్పి ఫస్ట్ అయితే కొంచెం పిండి వేసుకుని చూడండి. ఇలా నురుగలు నురుగల్లాగా వస్తే కనుక ఆయిల్ అనేది కాగినట్టే. సో అలానే అన్ని పీసెస్ని కూడా బజ్జీలాగా వేసేసుకోవాలి. బజ్జీలు వేయగానే గరిటె పెట్టి కలిపేయకుండా అవి కొంచెం సేపు అలానే వదిలేస్తే మనకి గోల్డెన్ షేడ్ అనేది కనిపిస్తుంది. అప్పుడు గరిటె పెట్టేసి మనం వాటిని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు వన్ సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. దీనివల్ల బజ్జీ అనేది లోపల వరకు కూడా బాగా కుక్ అవుతుంది. ఒక టూ త్రీ మినిట్స్ పాటు మనము అలానే ఫ్రై చేసుకుంటూ ఉంటే బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అండ్ ఆయిల్ కూడా ఏం అబ్జర్వ్ అవ్వదు. మనము పిండిని అయితే నేను వీడియోలో చూపించినట్టుగా కొంచెం థిక్గా కలుపుకుంటే కనుక. నెక్స్ట్ బజ్జీలు అయితే ఫ్రై అయిపోయాయి, తీసుకుని పక్కన పెట్టేసుకోవడమే. నెక్స్ట్ మనం ఆలు బజ్జీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం సేమ్ ప్రాసెస్, ఆలూని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకుని పిండిలో డిప్ చేసుకుని ఎక్స్ట్రా కోటింగ్ ఉన్న పిండిని అయితే తీసేసి మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. ఇక్కడ మిర్చి బజ్జీ వచ్చేసి నేను జస్ట్ నార్మల్గా వేస్తున్నాను, పిండి ఉంది కాబట్టి. బట్ ఎగ్జాక్ట్ మిర్చి బజ్జీ ప్రాసెస్ అయితే వేరే ఉంటుంది, అది నేను ఎప్పుడైనా ఒకసారి మీకు షూట్ చేసి పెడతాను. సో ఏముంది, ఇక్కడైతే మన ఆల్ బజ్జీస్ అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ప్లేటింగ్ అనమాట. ప్లేటింగ్ వచ్చేసి ఏ బజ్జీలోకైనా సరే ఆనియన్ బాగుంటుంది కాంబినేషన్, ఖచ్చితంగా ట్రై చేయండి. వేడివేడిగా సర్వ్ చేసుకుని తినేయడమే. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.